హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను మీకు పోస్ట్ చేస్తున్న వీడియో వచ్చేసి ఈవినింగ్ 7:30 నుంచి నైట్ నేను పడుకునే వరకు టైంని ఎలా మేనేజ్ చేసుకుంటాను, పిల్లలిద్దరిని పడుకుని పెట్టేంత వరకు కూడా నేను పనులు ఎలా చేసుకుంటాను అనేది మీకు చూపించబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసేయండి. ఎక్కడైనా ఏదైనా పాయింట్ నచ్చితే కనుక డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. టైం చూసారా, 7:30 అయిందనమాట. 7:30 అయ్యేటప్పటికి మా పాపకి బాబుకి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాను. అండ్ మా పాప స్కూల్ నుంచి రాగానే హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుని తర్వాత డిన్నర్ చేసి స్నానం అయితే చేసేసింది అనమాట. సో ఇద్దరికి స్నానం చేయించేసి డిన్నర్ కంప్లీట్ చేసి టీవీ పెట్టి కూర్చుని చూడండి అమ్మ అనేసి అనేలోపు వాళ్ళిద్దరూ టీవీ చూస్తున్నారనమాట. టీవీ చూస్తున్నారనేసి నేను వంటగదిలో పనులన్నీ చక్కబెట్టేసుకున్నానండి. ఆ టైంలో మా పాప లంచ్ చేసిన గిన్నెలు అవన్నీ కూడా నేను డిన్నర్ అయిన తర్వాతే కడుక్కుంటానండి. 2 సార్లు గిన్నెలు కడిగే పని లేకుండా నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం గిన్నెలన్నీ ఒక్కసారి వాష్ చేసేసుకుంటాను. నైట్ గిన్నెలు నైటే కడిగేసుకోవడం వల్ల ఏంటంటే మార్నింగ్ క్యారేజ్ పెట్టేటప్పుడు అది మనకి ఈజీ అవుతుంది. మార్నింగ్ క్యారేజ్ కోసం మనం వంట చేయాల్సి ఉంటుంది కదా, సో లేచిన వెంటనే ఆ గిన్నెలు కడగాలంటే మనకి టైం అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. సో దానికోసం అనేసి నేను నైట్ టైమే మొత్తం గిన్నెలన్నీ వాష్ చేసేసుకుని చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే కనుక అవి కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం అయితే దగ్గరకు వచ్చేసింది కదండి. ఇంట్లో అన్నీ దులుపుకోవడం, క్లీన్ చేసుకోవడం పనుల వల్ల ఏంటంటే మొత్తం అన్నీ క్లీన్ అయిన తర్వాత వెజిటేబుల్స్ తెచ్చుకుందామని చెప్పేసి మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుని ఈరోజు అయితే వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో తెచ్చుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను ఒక కవర్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో ఒక వెజిటేబుల్ ర్యాక్ ఉంటుంది కదా, దాంట్లో నీట్గా సర్దేసుకుంటున్నాను. వారానికి సరిపడా కూరగాయలన్నీ ఒకసారి తెచ్చుకుంటామండి. అలా తెచ్చుకోవడం వల్ల ఏంటంటే అస్తమానం బయటకు వెళ్ళే పని లేకుండా క్యారేజెస్ కోసం ముందు రోజే ఈ కర్రీ ప్రిపేర్ చేయాలనేసి మనం అనుకుంటాం కదా, అలా రెడీ పెట్టుకోవడానికి ఈజీ అవుతుందని చెప్పేసి వారానికి సరిపడా తెచ్చుకున్న వెజిటేబుల్స్ అన్నీ నీట్గా ఫ్రిడ్జ్లో సర్దేసుకున్నాను. వంటగదిలో పనులన్నీ కంప్లీట్ చేసుకుని హాల్లోకి వచ్చేటప్పటికి మా పాప బాబు టీవీ చూస్తూ అలానే పడుకుని పోయారు. వాళ్ళు ఆడుకున్న బొమ్మలు అవన్నీ చిందరవందరగా ఎలా పడితే అలా ఉన్నాయన్నమాట. సో టీవీ అది ఆఫ్ చేసేసి బొమ్మలన్నీ ఎక్కడక్కడ సర్దేస్తున్నాను. హాలు, వంటగది అది మొత్తం అన్నీ సర్దేసుకోవడం వల్ల ఏంటంటే పొద్దున్నే పాపకి క్యారేజ్ రెడీ చేయడం గజిబిజి లేకుండా ఉంటుందన్నమాట. సో తొందరగా పనులన్నీ అయిపోతాయని చెప్పేసి ఎప్పటికప్పుడు అలా నీట్గా సర్దేసుకుంటూ ఉంటాను.
ఇలా మొత్తం హాల్ అంతా సర్దేసుకున్న తర్వాత రేపటికి కావాల్సిన కూరగాయలు కూడా కట్ చేసేసుకుంటున్నాను అన్నమాట. వాళ్ళు పడుకున్నారు కదా, వాళ్ళు పడుకునే దగ్గరే అలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు మా బాబు కొంచెం కదిలినా వెంటనే పడుకోబెట్టడానికి వీలుగా ఉంటుంది. అందులోని హాల్లో పడుకున్నారు కదా, దోమలు ఏమన్నా కుట్టినా చూడడానికి ఉంటుందని చెప్పేసి వాళ్ళ దగ్గరికే తెచ్చుకుని రేపటికి చిక్కుడుకాయ కూర వండుదామని చెప్పేసి రెడీ పెట్టుకున్నాను అనమాట. వాటిని కూడా ఒలిచేసుకుంటున్నాను వాళ్ళ దగ్గర కూర్చుని. బెడ్రూమ్లో అయితే అంత దోమలు ఉండవు, కానీ మాకు హాల్లో అయితే 1-2 దోమలు అయితే తిరుగుతూ ఉంటాయన్నమాట. పిల్లలకి ఎక్కడ కుడతాయో ఏంటో అని చెప్పేసి వాళ్ళ దగ్గరే కూర్చుని అలా ఒలిచేసుకుంటున్నాను. మనకి క్యారేజెస్ అవి కట్టే వాళ్ళకి ఎవరికైనా కానీ రేపటికి కావాల్సిన కూరగాయలు అవి ముందు రోజే మనం రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే పొద్దున్న లేవగానే మనకి పనులు అనేవి తొందరగా అయిపోతాయి. ఒక్కొక్కసారి ఇలా కూరగాయలు కట్ చేసుకునేటప్పుడే కొంచెం పాటలు పెట్టుకోవడం అలా చేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు పిల్లలిద్దరూ పడుకున్నారు కదా, సో పాటలు అవి పెడితే వాళ్ళు లేచిపోతారు సౌండ్స్కి అని చెప్పేసి సైలెంట్గా పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళిద్దరూ లేచేలోపే నాకు పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి అనుకోండి, మళ్ళీ వాళ్ళని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెట్టేస్తాను. ఇలా ఒలుచుకున్న చిక్కుడుకాయల్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. బయట పెట్టడం వల్ల ఏంటంటే పాడైపోతాయి అన్నమాట. పొద్దున్నకి కొంచెం ఒళ్ళిపోయినట్టు ఉంటాయి కదా, కొంచెం ఫ్రెష్నెస్ కోసం నైటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను ఒలుచుకుని. ఇలా చిన్న చిన్న పనులన్నీ అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ అది కూడా నేను మొత్తం క్లీన్ చేసేసుకుంటానండి నైట్. ఎందుకంటే పొద్దున్న లేచేటప్పటికి నీట్గా ఉందనుకోండి, మనకి వంటగది నీట్గా ఉంటేనే కదా పనులు చేయాలి అనేసి థాట్ వస్తుందన్నమాట. సో మనకి చేయాలి చేయాలి అని అనిపిస్తుంది అనమాట మంచిగా నీట్గా ఉంటే. అదే గజిబిజిగా ఎలా పడితే అలా ఉందనుకోండి, అదంతా సర్దుకునేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ ఎగిరిపోతుంది అనమాట. సో దానికోసం అనేసి నేను నైటే మొత్తం వంటగది అంతా నీట్గా సర్దేసుకుంటాను. కడుక్కున్న గిన్నెలు కూడా ఎక్కడవక్కడ సర్దేసుకుంటాను అనమాట. అప్పుడు మనకి గ్యాస్ స్టవ్ అంతా నీట్గా ఫ్రెష్గా కనిపిస్తుంది. ఒక్కొక్కసారి బాగానే పడుకుంటాడు, కానీ మా వాడు చిన్న చిన్న సౌండ్స్కే లేచిపోతూ ఉంటాడు అనమాట. ఒక్కొక్కసారి నేను ఇక్కడ గ్యాస్ స్టవ్ ఇలా కడుక్కుని క్లీన్ చేసుకుంటూ ఉండేలోపే అక్కడ వాడు లేచి ఏడుస్తూ ఉన్నాడు అనమాట. కింద పడుకోబెట్టడం వల్ల ఏంటంటే నేను గ్యాస్ స్టవ్ తుడుచుకుంటూ ఉన్నాను, నా పక్కకు వచ్చేసాడు అనమాట. సో ఇంక వాడిని తీసుకుని కొంచెం గ్యాస్ స్టవ్ దగ్గర ముగ్గులు అవి పెట్టుకుని చిన్న చిన్న పనులు అయితే చేసేసుకుని వాళ్ళు పడుకోబెట్టేద్దాము, మళ్ళీ అది నిద్రమత్తులో ఉన్నారు కదా, అప్పుడే పడుకోబెట్టాలన్నమాట. లేకపోతే మళ్ళీ వాళ్ళకి ఆ నిద్రమత్తు ఎగిరిపోయిందంటే మళ్ళీ ఇంకొక 1 అవర్ 2 అవర్స్ ఆడుకుంటారనమాట. సో దానికోసం అనేసి ఆ నిద్రమత్తులోని గబగబా పనులన్నీ చేసేసుకుని వాడినైతే పడుకోబెట్టడానికి తీసుకెళ్ళిపోతాను. ఇలా మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత గ్యాస్ కూడా నేను నైట్ టైం కట్టేసుకుంటానండి. ఎప్పుడైనా సరే నైట్ పడుకునేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఉందా లేదా అని చెప్పేసి 3-4 సార్లు చెక్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మొత్తం అలా వంటగది పనులన్నీ కంప్లీట్ చేసుకుని మా పాప దగ్గరికి వెళ్ళి మా పాపను కూడా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళిపోదామని చెప్పేసి లేపుతున్నాను అనమాట. తను వెంటనే లేపకూడదండి, భయపడిపోయి ఏడుస్తుంది అనమాట, నిద్దట్లో ఉంటుంది కదా. సో దానికోసం అనేసి నెమ్మదిగా లేపుదామని చెప్పేసి తన పక్కనే కూర్చుని నెమ్మదిగా లేపి బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళాలన్నమాట. మా బాబుకి అప్పటికే నిద్ర వచ్చేస్తుంది, ఏడ్చేస్తున్నాడు అనమాట. ఇంకా వెంటనే తను తీసుకుని బెడ్రూమ్లో పడుకోబెట్టేస్తే ఇంకా వాళ్ళు పడుకుంటారు. నైట్ పడుకునేటప్పుడు ఏంటంటే ఒకసారి వాటర్ అయితే తాగిస్తానండి. వాళ్ళు టీవీ చూస్తూ పడుకుని పోయారు కదా, దానికోసం అనేసి ఒక నిమిషం కూర్చో అమ్మ వాటర్ తీసుకొస్తానంటే మా పాప కూర్చుంది. తను పడుకునేటప్పుడు ఆడుకుంటూ పడుకుందనమాట, క్లేతో ఆడుకుంటూ పడుకుంది. ఆ క్లే ఏది ఏదని వెతుక్కుంది. నేను అది తీసుకొచ్చేవగానే బుద్ధిగా అలా కూర్చుంది అనమాట. ఇద్దరికి కొంచెం కొంచెం వాటర్ అయితే తాగిస్తాను, ఎందుకంటే నైట్ మళ్ళీ లేవాల్సిన పని ఉండదు. కొంచెం వాటర్ తాగి పడుకుంటే వాళ్ళకి ఫ్రెష్గా నిద్ర పడుతుందని చెప్పేసి నైట్ పడుకునేటప్పుడే కొంచెం కొంచెం వాటర్ అయితే ఇచ్చేస్తాను. వాటర్ ఇచ్చేసి ఇద్దరి చేత టాయిలెట్ పోయించి పడుకోబెడతానండి. సో నైట్ టాయిలెట్ పోసే అలవాటు మా పాపకి బాబుకి అస్సలు లేదనమాట. మా బాబు ఇంత చిన్నవాడైనా కానీ వాడు అసలు పక్క మీద టాయిలెటే పోయట్లేదు. నేను నైట్ పోయించి పడుకోబెడుతున్నాను, మార్నింగ్ లేచిన తర్వాత పోస్తున్నాడు అనమాట. అలా అలవాటు చేశాను తనకి. సో అది నాకు బాగా ప్లస్ అయింది. ఇద్దరికి అలా వాటర్ తాగించేసి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకుని ఇంక ఇద్దరిని పడుకోబెట్టేస్తానన్నమాట. నైటే మనం ఇల్లంతా ఇలా నీట్గా పెట్టుకుని పడుకుంటే పొద్దున్న లేచేటప్పటికి వాళ్ళకి క్యారేజ్లు అవి ప్రిపేర్ చేయడం, వాళ్ళని రెడీ చేయడంతో మనకి అంతా టైం సరిపోతుంది కదా. మార్నింగే గజిబిజి లేకుండా సింపుల్గా పనులు చేసుకోవడానికి ఈజీ అవుతుందన్నమాట. నాకు ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి పావుతక్కువ 9 అయితే అయిందండి. పావుతక్కువ 9 కల్లా నాకు మొత్తం పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. మా పాప నేను వెళ్ళి గదిలో పడుకోమా అంటే మా వాడికి షీట్ కూడా రెడీ చేసి పడుకుందనమాట. చిన్నపిల్లలు ఇలా మనం చెప్పే పనులు చిన్న చిన్నవి చేస్తూ ఉంటే చాలా ముద్దుగా అనిపిస్తుంది కదండి. మనం చెప్పకుండానే ఒక్కొక్కసారి వాళ్ళు చేస్తారు కదా పనులు, అలాంటి పనులకి భలే ముద్దొస్తారనమాట. మా పాపకి నేను అసలు షీట్ వేయమని కూడా చెప్పలేదు, గదిలోకి వెళ్ళి పడుకో అమ్మా అనేసి అన్నాను. సో వాళ్ళ తమ్ముడి కోసం తనే షీట్ అది వేసేసి రెడీ చేసేసి పడుకుందన్నమాట.
ఓకే అండి, నేను ఈ వీడియో ఇక్కడికైతే ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. బాయ్.